అరే బాగా నీట్గా క్లీన్ చేయరా, మంచి క్లీన్ చేయి.
వీడేంటి సర్కస్లో కోతిలా చేస్తున్నాడు?
అరే ఏంట్రా, ఏంటి ఏంటి ఏం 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 తవ్వుతున్నారా? తవ్వు, మంచిగా తవ్వు, మంచిగా తవ్వు. రే బాగా చేస్తున్నావా? మంచి చేయి, నీట్గా చేయి.
వీళ్ళు ఆశ్రమం కోసం సేవ చేస్తున్నట్టు లేదు, మన కోసం చేస్తున్నట్టుంది.
ఎందుకే ప్రతిదీ అలా నెగిటివ్గా ఆలోచిస్తావు?
ఆహా, నా బ్లడ్ గ్రూప్ నెగటివ్ కదా, అందుకే అలా ఆలోచిస్తున్నాను. నువ్వు పాజిటివ్గా ఆలోచించు.
చాలు చాలులే.
అరే అవి పడేసి వచ్చండి చెప్తాను, రండి చెప్తాను. ఏంటి నలుగురు గొడవ మాట్లాడుకుంటున్నారు?
మీ గురించే. ఆశ్రమం ఫండ్ పెంచుతానన్నారు కదా, పెంచుతున్నారా లేక ముంచుతున్నారా అని.
Don't worry, పెంచుతాం.
నాకు మీలాంటి డిఫరెంట్ యాటిట్యూడ్ అమ్మాయిలంటే చాలా ఇష్టం అండి.
అయితే స్ట్రేట్గా వెళ్ళు, లెఫ్ట్ తీసుకో, రైట్ సైడ్లో చూడు,
చూసే చూసే
అక్కడ మెంటల్ హాస్పిటల్ ఉంటుంది. ఎవరు నచ్చితే వాళ్ళని పెళ్లి చేసుకో.
దీని అమ్మ.
బాయ్.
అబ్బో పాప జోకేసిందిరో. చెప్తా దీని పని.
రామాదీప్తి, మేము మీ గురించే మాట్లాడుకుంటున్నాం.
ఎందుకు గురుగారు?
విశ్వకు నీ మీద ఉన్న ప్రేమ గురించి. విశ్వ నాకు చిన్నప్పటినుంచి బాగా తెలుసు, నీకు సరైన జోడి అని నా మనసులో అనుకుంటున్నాను. ఇంతలో తనే వచ్చి చెప్పాడు. చాలా సంతోషంగా ఉంది. నువ్వు కూడా అంగీకరిస్తే తను కూడా సంతోషిస్తాడు.
ట్రస్ట్ నడుపుతూ పైకి పెద్ద మనిషిలా కవరింగిస్తూ ఈ వయసులో ఈ ప్రేమ పంచాయతీలు అవసరమారా ముసలి నక్క.
ఏంటి భారతి, ఏదో అంటున్నావు?
అదే గురూజీ, మీరేది చెప్పినా అందరి మంచి గురించి చెప్తున్నారు అంటున్నాను.
ఆహా, చూడండి, మన భారతి కూడా ఓకే చెప్పేసింది.
ఆ, నేనెప్పుడు ఓకే చెప్పాను?
చెప్పు దీప్తి, నీ మనసులో ఉన్న మాట ఏమిటి?
గురుగారు, నాకు కొంచెం టైం కావాలి, నేను బాగా ఆలోచించుకొని చెప్తాను.
Take your own time. ఏదైనా చెప్పు గానీ పాజిటివ్గా చెప్పు, విశ్వ సంతోషిస్తాడు.
అలాగే గురువుగారు, మీ అందరి గురించి తను పాజిటివ్గానే చెప్తుంది, మీరు కంగారు పడకండి. పదవి దీప్తి, వెళ్దాం.
వసై, చూసింది చాలు, వెళ్దాం రావే. ఏం చూస్తున్నావే ఇంకా అక్కడ?
ఏం లేదు.
అవునా?
హాయ్ భారతి. దీప్తి ఎక్కడ? చాలాసేపు నుంచి చెప్తున్నాను, కనపడట్లేదు.
తను ఇంకా రాలేదు.
అదేంటి, అందరికంటే ముందే వచ్చే తను ఏమై ఉంటది?
తన తాతగారు తనకి పెళ్లి చూపులు ప్లాన్ చేస్తున్నారు.
ఏం మాట్లాడుతున్నావు భారతి? నేను తను ఇష్టపడుతున్నానని తెలుసు కదా, మళ్ళీ పెళ్లి చూపులేంటి?
కంగారు పడుకు, తను రాకపోవడానికి రీజన్ పెళ్లి చూపులు కాదు, తన తాతగారిని హాస్పిటల్కి తీసుకెళ్ళింది.
అవునా? ఏమైంది వాళ్ళ తాతగారికి?
పెళ్లి చూపులకి ఇంత టెన్షన్ అయిపోతే తనకు నిజంగా పెళ్ళైపోతే?
చచ్చిపోతా. అవును, దీప్తి లేకపోతే నేను బతకడం జరగదు.
ఏంటి అందరూ ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నారు?
ఏం లేదే, నీకు పెళ్లి చూపులని అబద్ధం చెప్పాను విశ్వకి, తెగ టెన్షన్ పడిపోతున్నాడు.
అవునా?
అవును, నిజం.
నాకు పెళ్లి చూపులైతే నీకెందుకు టెన్షన్?
ప్రేమించిన అమ్మాయికి పెళ్లి చూపులంటే ప్రేమించినోడికే టెన్షన్, మరి ఇంకోటికి ఉంటుంది.
వీళ్ళిద్దరు ఒకరికొకరు దగ్గరవుతున్నప్పుడు మనం దూరంగా ఉండడమే బెటర్. పదండి వెళ్దాం.
వెళ్ళిపోండి. మీరెందుకురా ఇక్కడ స్ట్రీట్ లైట్ లాగా వెళ్ళిపోండి.
ఏమైందిరా, ఇద్దరే వస్తున్నారు, విశ్వ ఎక్కడా?
ఏం చెప్పమంటావురా?
ఏం చెప్తావరా, రాత్రి షకీలా సినిమా చూసి చెప్తావా?
అది కాదురా, వాడు ఇంతకు ముందులా అంత ఫ్రీగా లేడురా. దీప్తిని తలుచుకుంటూ తనలో తను పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు రా. ఎప్పుడూ లేని నాతో కూడా చిరాగ్గా మాట్లాడుతున్నాడు రా.
అయితే ప్రేమ పీకల దాకా మునిగిందన్నమాట.
కొన్ని రోజులు ఇలాగే ఉంటే ఏమైపోతాడా అని భయంగా ఉందిరా.
భయం ఎందుకురా, ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటాడు.
మనసులోని ప్రేమ చెప్పేంత ధైర్యం లేకనే కదరా సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతున్నట్టు వీడు ఆ దీప్తి చుట్టూ తిరుగుతున్నాడు.
ఏదో ఒకటి చేసి వాళ్ళిద్దరిని కలుపుదాంరా.
ఇలా అనుకోవడం సరిపోదు, మనం వెళ్ళి విశ్వ లవ్ గురించి దీప్తికి చెప్దాం.
Good idea.
Idea బాగుంది, వర్కౌట్ అవుతుందంటావా?
చెప్తేనేగా తెలిసేది.
సరే పదండి. దీప్తి గారు,
ఏంటి?
వీడు మీతో ఏదో చెప్పాలంట.
రే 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 మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలండి.
నాకు పర్సనల్ అంటూ ఏమీ లేదు, ఏదైనా ఉంటే ఇక్కడే మాట్లాడు.
మా ఫ్రెండ్ విశ్వ చాలా మంచివాడండి.
ఎంత మంచివాడంటే తన ముందు ఆకలితో ఎవరైనా ఉంటే తన లంచ్ బాక్స్ ఇచ్చి తను పస్తునుంటాడు, అంత మంచివాడు.
జీవితంలో పెళ్ళే వద్దనుకున్నాడు, ఒంటరి లైఫే శాశ్వతం అనుకున్నాడు.
అదే టైంలో డొక్కా సీతమ్మ గారి సర్కిల్లో నువ్వు కనిపించావు.
ఒక పాప ఆకలితో ఏడుస్తుంటే నువ్వు తినడానికి తెచ్చుకున్న ఫుడ్డు ఆ పాపకిచ్చావు. అప్పుడే విశ్వ నిన్ను చూశాడు.
అప్పటినుంచే విశ్వాక్ పెళ్లి చేసుకోవాలని ఆశ పుట్టింది. నిన్ను ఫాలో చేస్తున్నా.
నేను చెప్పాల్సింది చెప్పాం, తర్వాత నీ ఇష్టం దీప్తి. పదండ్రా.
ఏంటే ఆలోచిస్తున్నావు?
విశ్వ గురించే కదా. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు నిజం చెప్పు, నీ మనసులో అతనున్నాడు కదా?
లేడు.
అబద్ధం చెప్పకు, ఎందుకంటే నీ కళ్ళు నిజం చెప్తున్నాయి. చూడు దీప్తి, ఏ అమ్మాయి అబ్బాయి అయినా మొదట ప్రేమ పెళ్లిపై చెడు అభిప్రాయమే ఉంటుంది. కానీ మనసుకు నచ్చినవాడు వచ్చినప్పుడే వాడి విలువ పెరుగుతుంది. నా మాట విను, విశ్వలాంటి మంచి వ్యక్తిని మిస్ చేసుకోకు.
నాకు అతని మీద ప్రేముంది, కానీ నా మనసులో ఏదో తప్పు చేస్తున్నాననే ఫీలింగ్ కలుగుతుంది.
మనసులో పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. రేపు మనం విశ్వ దగ్గరికి వెళ్తున్నాం. నీ మనసులో ఉన్న మాట తనకి చెప్పు.
ఓకే. అందుకే నా మనసులో మాట అతనికి చెప్పకుండా నాలో నేనే కుమిలిపోతున్నాను.
తన మనసులో మాట మీకు చెప్పడానికి వచ్చింది.
అవునా?
ఇక చాలు, ప్రేమను చెప్తానని వచ్చి చూపిస్తున్నావు.
పదండి.